వార్డ్ నెంబర్ థర్టీ. నా పేరు MA JABBAR. నేను టీఆర్ఎస్లో పోటీగా దిగాను. టీఆర్ఎస్ నుంచి సీటు కోరుకున్నాను. నా గేరు చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, నాకంటే చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, అమ్మలు, అక్కలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. కాంగ్రెస్ పదవిలో మేము చాలా ఇబ్బంది పడ్డాము. రెండుసార్లు మన ఏరియా కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మేము చాలా ఇబ్బందులు పడ్డాము. చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. పేదోళ్ళు ఇట్లా చాలామంది ఉన్నారు. చాలా డబుల్ బెడ్రూమ్స్ చాలా ఇబ్బందులు అయినాయి మాకు. ఏనాడు ఏది రాలే. అందుకోసం ఈరోజు టీఆర్ఎస్కి బలపరిచి ఆ పార్టీని ముందు తెచ్చి, సీనాని ముందు తెచ్చి ఏదో ఒకటి చేద్దామని కోరుకుంటున్నాం మా యువకులందరూ. మేము ఆల్రెడీ ఒక వన్ ట్వంటీ మెంబర్స్ యూత్, ఆ యూత్ గ్యాంగ్ రెండుసార్లు ఆ కాంగ్రెస్ నుంచి చాలా బాధపడ్డాం, చాలా ఇబ్బందులు ఉన్నాం. ఈసారి ఎలాగైనా ఈ కార్ని మేము మా వార్డులో తీసుకురావాలని చాలా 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 ఇష్టంగా కోరుకుంటున్నాము. కంపల్సరీ సినిమాకి దేవాలే, ఈ వా వార్డులో టీఆర్ఎస్ తేవాలని మేము కోరుకుంటున్నాము. మా ఉద్దేశం ఇది. ఇంకా చాలా ఇబ్బందులు ఫేస్ చేశాం మేము కాంగ్రెస్ పార్టీలో.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
చాలా అభివృద్ధి అయినాయి టీఆర్ఎస్. ఈ రోడ్లు ఈ రోడ్లు సీనన్న ఇచ్చినవే. ఓపెనింగ్ చేసింది ఆయనే, ఫండ్ ఇచ్చింది ఆయనే. తర్వాత వేలు పాస్ అయినాయి. అది మున్సిపాలిటీ ఫండు. ఇలా అనుకుంటారు ఇది కాంగ్రెస్ వచ్చినాక రోడ్లు అయినాయి, కాంగ్రెస్ వచ్చినాక రోడ్లు అయినాయి అనుకుంటారు, కాంగ్రెస్ ఇచ్చింది అనుకుంటారు. ఏ వాడికైనా మన మున్సిపాలిటీలో ఫండ్ ఉంటే ప్రతి వాడికి ఇంత ఫండ్ అని పాస్ అయింది. ఇది అందరికీ తెలిసిన విషయమే, చదువుకున్న వాళ్ళకి తెలుసు. మనము వాళ్ళు మనం మాది మాస్ ఏరియా, మాస్ ఏరియా కాబట్టి వాళ్ళకి తెలియదు, అయ్యో కాంగ్రెస్ వచ్చింది మాకు రోడ్ వేసింది. కాదు, ఇది ఇది తప్పు. మున్సిపాలిటీలో ఒక నలభై ఏరియాలు, ఇప్పుడు అరవై అయినాయి, అప్పుడు నలభై ఆరు ఉండే. ఒక ఏరియాకి ఇంత ఫండ్ అని ఇస్తారు. అది మన కరెంటు బిల్లు, ట్యాక్సులు, నల్ల బిల్లు అవన్నీ మున్సిపాలిటీలో జమ అవుతాయి. దాని తర్వాత ఆ ఫండే మనకు రిలీజ్ చేస్తారు. అది కాంగ్రెస్ పార్టీ ఏదో అది. ఆ రోడ్లకి అప్పుడు ఓపెన్ చేసింది శ్రీనివాస్ అన్ననే. ఆయనే ఓపెనింగ్ చేసి ఇనాగ్రేషన్ చేసి దానికి బిల్లు పెట్టింది అన్న ఉన్నప్పుడు పెట్టినాం. దానికి మేము సాక్ష్యం. ఆయన కొట్టిన కొబ్బరికాయలు, ఆయన ఓపెనింగ్ చేసిన ఎంత బిల్ పాస్ చేసిండో అవన్నీ మేము సాక్ష్యం. మేము ముందున్నాం, మా దగ్గర ఫొటోస్ ఇట్లా ఉన్నాయి. దానికి అభివృద్ధి చెంది ఒక పెద్ద చెరువు కట్ట మీదకి వెళ్ళి పోవాలంటే భయం అవుతుండే మాకు.
IT park,
మేము ఇన్నే పుట్టి ఇన్నే పెరిగినా, మా తాతలు ఇట్లా ఇన్నే చచ్చిపోయినారు, ఇన్నే ఉన్నాం మేము. మీకు ఇట్లా తెలుసు అనుకుంటా.
రోడ్లు, బైపాసు,
ఇప్పుడు శాషగుట్ట నుంచి ఒక చెరువు కట్ట ఉంది, పెద్ద చెరువు అంటాం మనం. ఆ నుంచి పోవాలంటే భయం అవుతుంది మనకు, భయం అవుతుండే అప్పుడు. దానికి డెవలప్మెంట్ చేసి ఇప్పుడు ట్యాంక్ బండ్ పదకొండు పన్నెండు గంటలకి ఇట్లా అందరు తిరుగుతుంటారు. మినీ ట్యాంక్ బండ్ అది కంప్లీట్ అవుతుండే, అది ఆగిపోయింది. అందరికి తెలుసు, మహబూబ్నగర్ ప్రజలకు చాలామంది తెలుసు ప్రజలకు. అది బై మిస్టేక్ అయింది, ఎవరేం తప్పు చెప్పారో ఎలా అయిందో, కానీ అందరు కోరుకునేది ఒకటే, మళ్ళీ టీఆర్ఎస్ రావాలనే కోరుకుంటున్నారు. మేము ఇట్లా చాలా బలంగా కోరుకుంటున్నాం టీఆర్ఎస్ రావాలని. దానికి ఏదైనా రాత్రి పగలు షార్ట్ టైం ఉంది మాకు ఎలక్షన్కి, కాబట్టి మీకు ఎక్కువ ఇంటర్వ్యూలు వేయలేకపోతున్నాము.
కృషి చేసి
పథకాలు చూపెట్టమనండి.
మా ఏరియాలో వచ్చి అడగమనండి ఎవరికైనా ఎంతమంది డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఏమి ఇచ్చిండ్రు వాళ్ళు? వచ్చిండ్రు కదా, two two and half years అయింది కదా, ఏమి ఇచ్చారు ఒక్కసారి మాకు చెప్పండి, మాకు అడగమండి. మేము ఇట్లా ఏరియా వాళ్ళమే కదా, ఈయనే ఉన్నాం కదా, మా కుటుంబం ఉంది, పెద్ద కుటుంబం ఉంది, ఒక యాభై మంది, నాలుగు వందల యాభై మంది, ఐదు వందల మంది ఉన్నారు. ఎవరే మెకానిక్ పని చేస్తుండ్రు, ఎవరు మోటార్ లైన్లో చేస్తుండ్రు, పెయింట్లు వేసుకుంటుండ్రు, ఆటోలు నడుపుకుంటారు మా పిల్లలు. అడగమనండి, నాకు ఒక్కని కాదు. ఓకే, నేను లీడర్ని, టీఆర్ఎస్ని, నాకు పక్కన పెట్టండి, మీరు ఇట్లా ఇంటర్వ్యూ తీసుకోండి. మా ఏరియాలో ఒక్కొక్క పిల్లాడు ఏం చేస్తుండు, మోటార్ లైన్ ఎంత పెద్ద వక్ఫ్ బోర్డ్ మోటార్ లైన్లో ఏమైనా చేసిండ్రా? మైనార్టీ వర్గాలకి ఈ పిల్లలు పనిచేస్తున్నారు, దుకాణాలు వేసిండ్రా, ఏమైనా షాపులు పెట్టించిండ్రా? ఏం చేసింది కాంగ్రెస్? ఏం చేసింది టూ అండ్ హాఫ్ ఇయర్స్లో? ఏం చేసింది? అదే కదా మా బాధ, మా వేదన. బస్సులు ఫిరిస్తే కాదు జీవితాలు, బస్సులు ఫ్రీ ఆరు పెట్టారు కదా మీరు వర్గాలు, ఏమి ఏమి ఇచ్చారు? గ్యాసు, బస్సు ఏం చేశారు మీరు? ఏ విషయంలో చేశారు? ఒక బస్సు ఒకటి ఫ్రీ ఉంది,
గ్యాస్ సిలిండర్ల పైసలు లేదు.
ఆ బస్సు దేనికి పనికిరాదు అది. సరే, మాకు షార్ట్ టైం ఉంది కాబట్టి ఎక్కువ ఇంటర్వ్యూ మీకు ఇవ్వలేకపోతున్నాం.
ఇంకోటి ఏంటంటే పార్టీలకు అతీతంగా అందరు కలిసి, ఈ పార్టీలకు అతీతంగా.
పార్టీలకు అతీతంగా భారీ మెజార్టీగా బీఆర్ఎస్ పార్టీని గెలికిద్దామని గెలిపిద్దామని ముప్పై వార్డ్ ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అన్ని కులాలు
కులాలు మతాలు మాకు ఏ భేదాలు లేదు, మా వార్డులో ఏ భేదాలు లేవు, ఇప్పటి కాదు ఎప్పటి నుంచో లేవు మాకు ఈ వార్డులో.
అన్ని.
అలానే ఈ నిర్ణయం తీసుకున్నది. ఈ ఈ వార్డు ప్రజలకు అందరికీ నేను కోరుకున్నది ఏంటంటే, ఎప్పుడైనా నేను ఫేస్ మీద రాకుండా వెనక నుంచి చాలా పనులు చేయించుకున్నాను, చాలా పని చేయించాను, ప్రతి ఒక్క లీడర్తో చెప్పి చెప్పి చేయించాను, మా ఏరియాకి ఇది కావాలి ఇది కావాలని. ఇప్పుడు నేనే అనుకుంటున్నాను ముందు వచ్చి అందరు పనులు తీర్చి రాత్రి పగలు ఎల్లప్పుడూ మీ ఎంబడి ఉండి మీ పనులన్నీ తీరుదాం చేద్దాం అని ముందుకొచ్చాను. దయచేసి అందరూ ఆలోచన చేసి ఓటేయవలసిందిగా కోరుకుంటున్నాను టీఆర్ఎస్కి. అందరికీ నా ధన్యవాదాలు. నాకు ఒకసారి అవకాశం ఏమని అందరినీ కోరుకుంటున్నాను, పేరు పేరుగా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరైనా సరే అందరికీ నా ఏరియా ముప్పై వాడళ్ళకి అందరికీ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. రాత్రి పగలు ఎల్లప్పుడూ నేను మీ మధ్యలో ఉంటాను. నేను జనం కోసం ఏమైనా చేస్తానని అందరికీ తెలిసిన విషయమే. నా గురించి చాలామందికి తెలిసింది. నేను ఎవరైనా ఇబ్బందులు ఉంటే తొందర పోతాను, సంతోషంలో పోనేమో కానీ పెళ్ళిళ్ళు అయి ఉంటే, కానీ ఎవరైనా ఇబ్బంది ఉంటే తొందర పోతాను. నా గురించి తెలుసు, నేనేం చేశానో ఏం లేదో. నేను చేయకుండా ఏమైనా దూరం ఉన్నా వేరే వాళ్ళతో చేయించాను ఒకప్పుడు. ఇప్పుడు నేనే ముందుకు దిగాను కాబట్టి ఒక్కసారి నాకు ఆలోచన చేసి మీరు హోదాగా బాగా గెలిపించవచ్చు. అందరికీ నా నమస్కారాలు.
ख्वाजा बेगम ख्वाजा बी वार्ड को तीसवा वार्ड को और उस पे जब्बार पे भरोसा हमारा अच्छा काम कराते हैं, देखभाल करते हैं महले की। उन्होंने काउंसलर नहीं बने पहले से अच्छा हर घर में भी नाम निकाल लिए उन्होंने, किसकी मुसीबत को भी बांट लेते उन्होंने, इसलिए हमें ये महले से उनको चुने जब्बार को काउंसलर बनाना बोल के। इससे पहले भी उनको डाली वोट हमें, अब भी उनको डालते,
టీఆర్ఎస్.
टी आर एस को जीतना बोल के समझे।
మేము టీఆర్ఎస్కి వేయగలుగుతున్నాం. పనులు చేస్తాడు అని నమ్మకం ఉంది.
ఎవరు చేయని పనులు మంచిగా చేపిస్తాడు,
నమ్మకంతో ఆ జబ్బార్కు వేయదలుచుకున్నాము. శ్రీనివాస్ గౌడ్కు
గెలిపించి
గెలిపించి మేము
మహబూబ్నగర్కి బాగు, మన
చేయాలి అనుకున్నాం.
జబ్బారు మీకు ఎట్లా ఇట్లకెళ్ళి ఎట్లుంటాడు మీకు?
గేర్కి మంచిగా
మంచి ఒకటి కలిసిమెలిసి బీద వాళ్ళకు చూస్తాడు, ఉన్న వాళ్ళకు చూస్తాడు, చూసి మా ఉంటాడు.
కుల మతాలు ఏం చూడకుండా.
చెప్పండి.
నమస్తే, అస్సలాము అలైకుం. నా పేరు చాంద్ సుల్తానా. ఈ గేర్కి జబ్బార్ అనే బాబు నిలబడిండు కౌన్సిలర్కి. మేము ఆయనకే ఇష్టపడుతున్నాము.
ముప్పై వాడు
ఆ బాబు ఖాళీ అప్పుడే, ఫ్రీ అప్పుడే మాకు అర్ధరాత్రి కూడా అయితే కూడా మాకు అవసరం వస్తాడు. ఇప్పుడు కౌన్సిలర్ అయితే మాకు చేస్తాడని మాకు నమ్మకం ఉంది. హండ్రెడ్లో హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, ఆయన గెలుస్తాడు. దయచేసి శ్రీనివాస్ గౌడ్ సార్ ఒక సీట్ ఇస్తే ఆయనకు చూపెడతాం మేము. గేర్ వాళ్ళు కూడా ఆయన పేరు నిలబడి చూపెడతాం మేము. మాకు మొత్తం భరోసా ఉంది. ఇప్పుడు ఇప్పటిదాకా కౌన్సిలర్ ఇక్కడ అయినరంటే ఆ బాబు దిక్కుంచే అయినరు. ఆ బాబు అప్పుడే గే తిరిగితే అప్పుడే అవుతుండే. ఆయన అలిపిరి వేరే కౌన్సిలర్కి చేసి సపోర్టు గెలిపించిండు. కానీ ఆ కౌన్సిలర్ నుంచి మాకు ఏమీ పనులు కాలేవు. చెత్త అయినా కూడా చెత్త తీసుకుపోతలేడు. దయచేసి మేము మా పిల్లల కొట్టి కొట్టి అక్కడ పంపించి చెత్త వేపిస్తున్నాం. దయచేసి శ్రీనివాస్ గౌడ్ సార్ మా జబ్బార్కి ఈ సీట్ ఇవ్వండి. ఈ గేర్కి జబ్బార్ గెలవాలి. మా పనులు మొత్తం అయిపోతాయి. ఇంట్లో చాలా గేర్ల పేద మంది ఉన్నారు. పేద మందికి ఆయన చాలా సపోర్ట్ చేస్తాడు. ఫ్రీ అప్పుడే చేస్తాడు. ఇప్పుడు కౌన్సిలర్ అయితే ఇంకా బాగా చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
देखो, मेहरबानी होती है, लिहाजा आपको के तरफ से जब्बार को जिताए तो हमारे महले बहुत अच्छा करेंगे। जब रियाज जीते खुद भी जब्बारी जो है सो साथ दे को जिताए, उमर जीते खुद भी जब्बारी साथ दे को जिताए। श्रीनाथ गौड़ आपकी मेहरबानी होती है, लिहाजा जब्बार को तुम्हें इस सीट देने से पूरे महले को अच्छा देखेंगे उन्होंने, और तुम्हारा भी नाम होगा, और तुम्हारे तरफ भी जो है सो इधर की पब्लिक पूरी तुम्हारे तरफ भी ये होती।
सीट देने से एम एल ए से वोट डालेंगे तो जब्बार।
तुम अच्छा करें, दो जीत को भी हमारे को अच्छा करें, हमारे भरोसा है तुम्हारे को। श्रीनाथ गौड़ सलाम अलैकुम। बस इतनी सिफारिश है हमारी कि जिताना बोल को दुआ है बस तीस नंबर वार्ड से।
జబ్బార్కు జీతా జాయ్ तीस नंबर वार्ड से।
చేసిండు చేసిండు ఉమర్ భాయ్ టీఆర్ఎస్లోకి దిగిండు. ఆయన మంచి పనులే చేసిండు, ఆయన చేయలేదని కాదు. ఆయన ఉన్నన్ని దినాలు ఆయన కూడా మంచి పనులు చేసిండు. మళ్ళీ కాంగ్రెస్కు జంప్ అయిండు. ఈ దాంట్లో లోపలనే ఇది కొన్ని ఓట్లు చీలకపోయేటట్లు అయిపోతున్నాయి. చీలకపోయేటట్లు అవుతున్నాయి. ఇంక దాంట్లో ఎవరు వస్తారు ఎవరు రారు. మంచిగా ఉంది కౌన్సిలర్గా ఇక్కడ మేము చెప్పినట్టు వింటాడు.
మంచి
మా పిల్ల మా తమ్మునిలాగా అంతే.
అన్ని.
ఎక్కడ తిరిగి ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి, టీఆర్ఎస్ నుంచి పా ఆయనకు సీట్ ఇవ్వాలి.